నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు వంకాయ ఫ్రై అండి. చాలా చాలా టేస్ట్గా వస్తుంది ఇలా చేస్తే. ఇది వేడి వేడి అన్నంలోకి మరి చపాతీకైతే చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. చేయడము చాలా ఈజీ అండి. వంకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. ఈ రాళ్ళు ఉప్పు వేసి బాగా కాసేపు కడిగిన తర్వాత మళ్ళీ కట్ చేసుకోవాలండి. ఆ లోపల స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇది ఈజీ అండి. స్కూల్ బాక్సులకు కూడా దీన్ని ఈ విధంగా చేసి కలుపుకుని వెళ్ళొచ్చు. కూర అయినా చప్పగా అయిపోతుంది. ఇది చాలా బాగుంటుంది. ఇది ఆయిల్ వేడైంది. పచ్చిశనగపప్పు 1 స్పూను, మినపప్పు 1 స్పూను. కొంచెం వేడైన తర్వాత ఆవాలు హాఫ్ స్పూను, జీలకర్ర 1 స్పూన్ అండి. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇది కొంచెం కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. మళ్ళీ వెల్లుల్లి కొంచెము దంచి పెట్టుకున్నాను. వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేస్తున్నాను నేను. అన్నీ బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, పొడవు పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. మనకు నచ్చినట్టు మనం కట్ చేసుకోవచ్చండి. రౌండ్స్ కన్నా కట్ చేసుకోవచ్చు, ఇంకా చిన్నవిగా కూడా కట్ చేసుకోవచ్చు. దీనిలో కొద్దిగా పసుపు వేస్తున్నాను. అస్సలు వాటర్ వేయాల్సిన అవసరమే లేదండి. పసుపు, కొద్దిగా ఉప్పు, ఈ రెండు వేసి కలుపుతూ ఉంటే అదే కొంచెము తడుస్తుంది. ఇది కొంచెం వేగిన తర్వాత మళ్ళా ఒక 2 టమాటాలు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేస్తున్నాను. ఇలా అప్పుడప్పుడు వేయించుకోవాలండి. బాగా మూత పెట్టి కొంచెము మగ్గనిచ్చాలండి. దీంట్లోనే తడి వస్తుంది. మళ్ళీ అప్పుడప్పుడు తీసి ఇలా వేయించుకుంటూ ఉండాలి. మనకి తగినంత కారము, ధనియాల పొడి వేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఇంకా 1 స్పూను వేసుకోవచ్చండి.
ఈజీ మెథడ్ అండి ఇది. స్కూల్ బాక్సులకైతే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చేసి నచ్చితే కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. చూడండి.